నీకు సత్సంగం వల్ల ప్రాపంచిక విషయాలతో సంబంధం తెలియదు. అంటే దేవుడు లేడు, దేవుడు లేడు అంటే మనం లేవని అర్థం. అలా మనం ఉన్నామని మనకు ఎలా తెలుస్తుంది? గాఢ నిద్రలో మనం ఉన్నాం, అక్కడ మనస్సు ఏమీ లేదు, కానీ మనం ఉన్నాం. గాఢ నిద్రలో మనం ఉన్నాం, కానీ అక్కడ మనస్సు లేదు, కానీ మనం ఉన్నాం. అక్కడ దేహరహితంగా లోకరహితంగా మనం ఉన్నాం. మనం ఉన్నాం చైతన్యం, మన దేహ చైతన్యం యొక్క సహాయంతో మనం అటు ఇటు తిరిగాడుతున్నాం. మన దేహం తిరిగాడుతుంది, మనకు ఆలోచించే శక్తి చైతన్యంలోంచి వస్తుంది. అంటే చైతన్యం లేదంటే మనం లేదని అర్థం, మనం లేవని అర్థం. అసలు నేను ఉన్నాను, నేను ఉన్నాను, అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి అంటే మనం ఏదైతే నేను నేను అంటున్నా అది బ్రహ్మం కాదు, ఇది అహంకారం. మనలో హృదయంలో ఒక నిజమైన నేను ఉంది. అంటే ఇంద్రియాలతోటి కలుషం కానిది, కలుషితం కానిది, మనస్తోటి కలుషితం కానిది, బుద్ధితోటి కలుషితం కానిది, పరిసరాలతోటి కలుషితం కానిది, కుల మతాలతోటి కలుషితం కానిది, స్వతంత్రంగా ఇండిపెండెంట్గా ఒక నేను హృదయంలో ఉంది. అది బ్రహ్మం. ఈ నీ పాడు నేను బ్రహ్మం కాదు. భగవంతుడు మన హృదయంలో భగవంతుడు ఉన్నాడు. వాడి నిజం, వాడు కల్పించిన నామరూపాల మటుకు నిజం కాదు. శంకరాచార్యులు వారు ఏమన్నారంటే, ఈ ప్రకృతి అంతా జడంలో ఈ చైతన్యంలోంచి వచ్చింది. చైతన్యం నిజమే, చైతన్యం కల్పించిన ఈ ప్రకృతి మటుకు నిజం కాదు అన్నాడు ఆచార్య స్వాములు వారు.